ఎన్ని లక్షలు కోట్లు పంచినా కూడా ఇంతటి అభిమానం ఎవరికీ దక్కదు. అలాంటి పుణ్యకార్యాలు ఎన్నో చేశాడు కాబట్టి సీఎం జగన్ ఏపీ ప్రజల దృష్టిలో దేవుడయ్యాడు. వారి గుండెల్లో గుడి కట్టుకున్నాడు. ఆ దేవుడిని చూసేందుకు ఇప్పుడు మండు టెండల్లో సైతం ప్రజలు బారులు తీరుతున్నారు. జగన్ కాన్వాయ్ను ఆపి మరీ ఆయనకు దండాలు పెడుతున్నారంటే ఆయనంటే ఎంత ప్రేమ, అభిమానం, పిచ్చినో అర్థం చేసుకోవచ్చు. జనాలకు మంచి చేస్తే మర్చిపోరని నాడు వైఎస్ఆర్ చూపించారు. నేడు మన జగన్ చూపిస్తున్నారు. జగన్ కోసం పడిచచ్చేంత అభిమానం ఉప్పొంగుతుందంటే అతిశయోక్తి కాదు. ఇప్పుడు నలభై డిగ్రీల ఎండలో ఓ యువకుడు చొక్కా ఊడిపోయి కాళ్లకు చెప్పులు కూడా లేకుండా కాళ్లు మండుతున్నా లెక్క చేయకుండా జగన్ కాన్వాయ్ వెంబడి పరిగెత్తుతున్న వీడియో అందరినీ కలిచివేసింది. చెప్పులు లేకుండా ఏందిరా సామి మండుటెండలో నీ అభిమానం చల్లగుండా అంటూ ఆ జగన్ ఫ్యాన్ను అందరూ పొగుడుతున్నారు. జనాలంతా రోడ్డుకు అడ్డంగా దండాలు పెట్టి మరీ జగన్ను ఆపి చూసుకున్నారు. ఆ యువకుడు సైతం తన ఆరాధ్య దైవం జగన్ను దగ్గర నుంచి చూసి పులకించిపోయాడు. జనాలకు మంచి చేస్తే ఇలా గుండెల్లో పెట్టుకుంటారనడానికి ఈ వీడియో సజీవ సాక్ష్యమనడంలో ఎలాంటి సందేహం లేదు. మీరు ఈ వీడియో చూడండి.